సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు ఆదివారం ఉదయం 10 గంటలకు doctor C Janardhan Reddy, doctor C Rohini గార్ల దాతృత్వంతో 20 మంది నిరుపేదలకు పల సరుకులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బండి ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద గత 4 సంవత్సరాలుగా ప్రతి నెల క్రమం తప్పకుండా మూడవ ఆదివారం నెలకు సరిపడా సరుకులను పంపిణీ చేస్తే కార్యక్రమం చాలా గొప్పదని సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. డి ప్రజేంద్రారెడ్డి మాట్లాడుతూ రాజ పోషకులుగా డాక్టర్ శ్రీ జనార్దన్ రెడ్డి, సంఘ ఉపాధ్యక్షులుగా డాక్టర్ సి రోహిణి సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారని, డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా సంఘంలో ఎన్నో సేవ కార్యక్రమాలకు నాంది అని, సూపర్ రెడ్డి సెక్షన్ సంఘంలో మొట్టమొదటి సేవా కార్యక్రమం వీరే ప్రారంభించారని అందుకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. కార్యక్రమంలో జైపాల్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పులివెల్ల సుహాసిని, శ్రీదేవమ్మ, మద్దేరు బాలసుబ్బారెడ్డి గారు, సుభాషిణి, సుభాషిణి. సిఆర్ రెడ్డి ఆసరా గుణం సేవా ట్రస్ట్ భరోసాతో పాటు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఒక రెండు ముఖ్య కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటుంది. వాటిలో జనవరి 19వ తేదీన మనకి వేమన జయంతి నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఫిబ్రవరి 22వ తేదీ డాక్టర్ మామూలుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క వర్ధంతిని ఫిబ్రవరి 22 మొదటి నుంచి కూడా అది సంఘం ప్రారంభం కంటే ముందు నుంచి కూడా మనం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, అదేవిధంగా హాస్పిటల్లో ఏదైనా సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఇలా జరుగుతూ ఉంది. అదేవిధంగా శనివారం ఫిబ్రవరి 22వ తేదీన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క వర్ధంతి కార్యక్రమం ఉంటుంది. దీని అందరూ కూడా శ్రేయోభిలాషులందరూ కూడా, సంఘ సభ్యులు, శ్రేయోభిలాషులందరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా సంఘం తరఫున కోరుకుంటూ ఉన్నాం.